Mohammed ఇలియాస్ పుట్టినరోజు సందర్భంగా పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ప్రభుత్వ హాస్పిటల్లో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ యూత్ జిల్లా అధ్యక్షులు మహమ్మద్ ఇలియాస్ పుట్టినరోజును పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నిరుపేద ప్రజలకు పుట్టినరోజును పురస్కరించుకుని అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆటో యూనియన్ అధ్యక్షులు లడ్డు, ఉపాధ్యక్షులు రాజు, కోశాధికారి రవి మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ షబీర్ అలీ కుమారుడు మహమ్మద్ ఇలియాస్ పుట్టినరోజును పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో కామారెడ్డి ఏరియా ప్రభుత్వ హాస్పిటల్లో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇలియాస్ బాయ్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆటో యూనియన్ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
అన్నదాన ప్రోగ్రాం జరుగుతున్నది. ఎందుకనగా మొహమ్మద్ అలీ షబీర్ గారి కొడుకు ఇలియాస్ భాయ్ birthday సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్లో అన్నదాన ప్రోగ్రాం జరుగుతున్నది. ఇది కాంగ్రెస్ ఆటో యూనియన్ లడ్డు ఆధ్వర్యంలో ప్రోగ్రాం జరుగుతున్నది. ఇలియాస్ భాయ్కి ఈరోజు మా ఆటో యూనియన్ తరఫున జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి ఇలియాస్ భాయ్ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మా ఆటో యూనియన్ తరఫు నుంచి కోరుకుంటున్నాం.
ఈరోజు గారి తనయుడు కొడుకు ఇలియాస్ గారి జన్మదిన వేడుకలు లడ్డు ఆధ్వర్యంలో అన్నదానం కార్యక్రమం జరగడం జరుగుతుంది. ఇలియాస్ అన్నకు ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు ఇంకెన్నో జరుపుకోవాలని మా ఆటో యూనియన్ తరఫున అందరము మేము అన్నగారికి, ఇలియాస్ అన్నగారికి శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
Mohammed Shabbir Ali తనయుడు ఇలియాస్ భాయ్ గారి పుట్టినరోజు సందర్భంగా మా ఆటో యూనియన్ నుంచి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్ ఇలియాస్ అన్న గారు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటున్నాము.
కామారెడ్డి గవర్నమెంట్ ఏరియా ఆసుపత్రిలో అన్నదాన ప్రోగ్రాం జరుగుతున్నది. ఎందుకనగా మహమ్మద్ అలీ షబీర్ గారి కొడుకు ఇలియాస్ భాయ్ birthday సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్లో అన్నదాన ప్రోగ్రాం జరుగుతున్నది. ఇది
And safe ride and to enjoy your journey very well. Just download the app GK Cabs.